అడ్డగా నరికేస్తున్నారన్న వీరస్వామి. వాడు వదిలేరా, ఒరే వద్దురా, వాళ్ళతో వాళ్ళతో పెట్టుకోవద్దు, వద్దురా, చెప్తాం కదా నీకు, చాలు ఇంకా చాలు.
నీ అమ్మ కాదు.
అమ్మ ఫోటో ఏం చేశారా? రైలు స్టేషన్లో మర్చిపోయాను, ఉండు చూసేస్తాను. మరి అమ్మ ఫోటో ఎక్కడ దొరకలేదురా.
నీ అమ్మ కాదురా
నీ అమ్మ కాదురా, నీ అమ్మ కాదురా, నా ఒక్కడికే అమ్మ రసకొల్ల. చిన్నప్పటి నుంచి నువ్వు అంటే అసలు సంపదన కసి ఆ కసిని పోతున్నావు. తమ్ముడు ఎవరా నీకు తమ్ముడు? నా అబ్బాయి మాత్రం కొట్ట అబ్బ కొట్ట కొట్టలే. అమ్మ ఛత్రపతిని కలిసానమ్మా, నన్ను ఛత్రపతి చంపుతాడంట. ఛత్రపతి నన్ను చంపొద్దు, చంపొద్దు. ఇప్పుడు అమ్మ దృష్టిలో చూడు చేస్తూ కర్మ కర్మ.
ముందుకు రా అన్న కొంచెం.
ఏంట్రా చేతికి రంగు వచ్చింది కవకల వదిలే.
ఓకే ఓకే చాలు చాలు, ఇక్కడ చాలు, ఇది సౌదీ చాలు ఇది. నువ్వు బాహుబలి గురించి తీసుకోను, ఎన్ని తీసుకోడు. ఏ నైస్, మస్తు యాక్ట్ చేసినావు.
ఏ ఛత్రపతి సినిమా మొత్తం చూసిరా అందరూ?
ఏ చూడకపోతే చూడు, బాగా చెప్పిండు.
ఏం చేస్తున్నావు?
అమరేంద్ర బాహుబలి అని నేను అంటుండే ఇట్లా
ఇంకేం చట్టకురాడా? గ్యాప్ వచ్చిందా బాగా?
ఇది పౌర్ణమ, ఈరోజు పౌర్ణమ
ఏంది ఏంది పవన్ గారు బాబు, Prabhas బర్త్డేరా బాబు ఈరోజు వచ్చింది.
బర్త్డే మరి పౌర్ణమి సినిమా వచ్చిందంటే పౌర్ణమి
మరి వెళ్ళాలి, చూడాలిగా మరి.
మరి ఎట్లా మరి అయిపోయిందా?
ఏ ఉంది థియేటర్కి వెళ్తావా?
రేపు ఉంటుందా?
ఏమో చూడాలి మరి, వెళ్తావా? పౌర్ణమిలో పాట ఏది?
ఏంటది?
కానీ నీ పని కానీ ఇచ్చా. ఏరా అందరు వెళ్ళిపోతున్నారు. ఈరోజు Prabhas బర్త్డే తెలుసా?
Many many happy birthday Prabhas గారు.
ఈరోజు ఈరోజు Prabhas గారికి నీ తరపున ఏం చెప్పబోతున్నావు చంటి?
Prabhas గారు చాలా పవర్ఫుల్, చాలా ఇంకా చెప్పాలంటే చాలా పవర్ఫుల్.
బా రోజు ఒక స్పెట్స్ రా నీదిరా ఖాందాన్ అంటే.
జై Prabhas, జై జై Prabhas.
బర్త్డే చెప్పు Prabhas fans.
Many many happy birthday Prabhas. Prabhas గారు నీ అభిమాని నేను.
భరతనాట్యం భలే.
భరతనాట్యం
చంటి, అయితే ఇప్పుడు వచ్చేసి జబర్దస్త్కి వెళ్ళాలనుకుంటున్నా, బిగ్ బాస్కి కూడా వెళ్తావా?
బిగ్ బాస్ అయితే అది
బ్రేకింగ్ న్యూస్, బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నా చంటి.
బిగ్ అయితే ధనుసు ధనుసు ధను రీతు ఇది ధనుయా ధనుసు ధనుసు ధనుస ధనుస
రీతుతో రొమాన్స్ రీతుతో రొమాన్స్
తనుష.
బాస్ మాత్రం ఎరగ తీస్తుంది. ఇక సుమన్ గారు కూడా, సుమన్ శెట్టి గారు కూడా ఇంక ఇంకా ఇంకా గెలలేరు ఇంకా, ఎందుకంటే ముందు చాలా గెలిచారు బిగ్ బాస్ లోని. ఆవిడే ధనుష పక్కా చూస్తున్నాను, ఏ పేరు బిగ్ బాస్ మాత్రం చాలా
చూస్తున్నా బిగ్ బాస్ చూస్తున్నా. ఆ,
అయితే ఓకే చంటి, ఇప్పుడు ఏంటంటే బిగ్ బాస్ కి నువ్వు వెళ్ళాలనుకుంటున్నావా లేదా?
నీ పక్కా పిలిస్తే వెళ్ళాలా అనుకుంటున్నాను నేను.
ఆ,
పక్కా వెళ్ళాలా బిగ్ బాస్ లో కూడా కంటెంట్ చాలా బాగుంది, పక్కా వెళ్ళాలి నేను. బిగ్ బాస్ లో కూడా బొమ్మల క్యారెక్టర్ అట్లా అట్లా బొమ్మ బొమ్మల క్యారెక్టర్ అంటే నేను నేను వంట కదా బొట్లు ఉండ కదా అలాగా బిగ్ బాస్ లో.
ఆ.
నమస్కారం స్వామి కుమారు.
చంటి చంటి బిగ్ బాస్ లో తనుజ కాకుండా ఇంకా నచ్చిన క్యారెక్టర్ ఎవరు?
బిగ్ బాస్ లోకి వెళ్తే నచ్చిన క్యారెక్టర్ తను తనుజ అయితే తనుజ బాగుంటుంది, తనుజ బాగా ఆడుతుంది.
ఆ,
తిని అంటే ఒకసారి తను తనుజ చూస్తే నాకు అబ్బా ఏమైందో భయం అక్క. సూపర్ ఫుల్ పవర్ఫుల్ అందరు బిగ్ బాస్ అందరినీ వచ్చపోయించింది.
ఆ,
ఎవరు అందరూ పారిపోయి తనుజ చూస్తే అంత పవర్ఫుల్ తనుజ.
ఆ. ఇతను ఎవరు చంటి? అతను ఎవరు చంటి?
ప్రపంచానికి మా తెలుసులే, మా దాడి అని కృష్ణ అని చాలా పవర్ఫుల్.
నీకు పడితే షాక్.
మమ్మీ ఎవరు?
మమ్మీ శ్రీముఖి, శ్రీముఖి శ్రీముఖి రాకరా.
మమ్మీ శ్రీముఖియా?
నీ కొడుకు వచ్చాడు,
ఓకే
ఏ టీ షర్ట్ బాగుందబ్బా, కలర్ఫుల్గా ఉంది, ఎవరు ఇచ్చారా?
అలాగే మామూలుగా
గుడికాడ కొట్టేసిండు.
లక్కీ ఆంటీ ఇచ్చిందంట.
ఒకరు వచ్చారు, ఎలా ఉంది
ఉమ్, బాగుంది.
ఏ మీ డాడీ ఏమంటాడు?
చంటి, నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా?
గోల్పండ్లు?
ఉన్నారు ఐదారు కృష్ణ కొడుకులు ఇద్దరు.
ఎందుకులే అన్నీ మనకి ఎందుకులే ఒక గోల్పండ్లు మనకి ఉంటారు కానీ మనకి మనకి ఎందుకులే కానీ
ఆ, ఆయన అడగనా?
ఎందుకు సెల్ఫ్ లేవరా?
గోల్పండ్లు.
మనోడు
అయితే కోరిక
ఓకే చంటి.
అందరు పోతుర్రు, నేను ఎవడు ఫేవర్ చేయడు.
చాలే.
ఉండు చంటి, మళ్ళీ చేద్దాం ఉండు.
నలభై ఆరు నలభై ఆరు
నల నలభై ఐదు నలభై ఐదు చెప్పు.
నలభై ఐదా?
ఆ, నలభై ఐదు చెప్పు.
Prabhas ఎన్ని సంవత్సరాలు?
నలభై ఐదు అంట.
నలభై ఐదా?
ఆ,
కాదు, లక్ష సంవత్సరాలు చెప్పారు.
ఏ చెప్పు, మళ్ళీ రాంగ్ అయిందని వేస్తారు అందరూ.
మా అయ్యప్ప నన్ను తిడతారు అందరూ.
ఏ సంవత్సరం ఎందుకు నీకు హ్యాపీ బర్త్డే చెప్పు.
సరే కానీ స్టార్టా?
చంటి కుర్రోడు చెప్పాడా హ్యాపీ బర్త్డే పాట పాడేవాడుగా.
ఓకే స్టార్ట్ రా.
Hello hi hi. Telugu cinema field బాగుపడుతుంది, అందరి పరిస్థితులు మారుతాయి. కాబట్టి ఖచ్చితంగా మన Prabhas అన్న ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, ఇంకా పెద్ద హీరో అవ్వాలి, pan world hero, number one hero అవ్వాలి.
పెద్ద hero.
ఖచ్చితంగా ఆయన్ని నెంబర్ వన్ హీరోని చేసేదాకా మనమంతా ఆయన సినిమాలు చూద్దాం, మనం ఆయన సినిమాలు ఆదరిద్దాం, అభిమానిద్దాం, ఆయన తోడే ఉందాం. చెప్పండి తప్ప?
మరి లక్ష కోట్లు వస్తే ప్రొడ్యూసర్ కానీ డిస్ట్రిబ్యూటర్లు
స్పిరిట్ సినిమా వచ్చిందంటే భయ నిజామాబాయ్ యానిమల్ సినిమానే వేస్తుంది అంతే. ఇంకా యానిమల్కి అంతకు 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 పదింతలు, వందంతలు, వెయ్యింతలు, లక్ష
కోటి
కోట్లు.
కోటి కోట్లు.
కాబట్టి స్పిరిట్ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందని వెయిటింగ్ చేస్తున్నాం. ఇంకా Rajasaab, ఈ Rajasaab సినిమా అయితే ఎప్పుడెప్పుడు థియేటర్ వస్తుందా?
మరి దాని కలెక్షన్ ఎలా ఉంటాయి? ఎలా ఉండవు, పొద్దున ముసలోడు పోయాడు, రేపు పొద్దున ఇటు పోతాడు.
Prabhas అన్న లుంగి కట్టుకొని వచ్చి అబ్బా అబ్బా ఏం చేస్తున్నాడు అన్న, అది కాదు కావాలా.
మాటలు ఏమన్నా
ఆ డ్యాన్సులు, ఫైట్లు, రొమాన్స్, డైలాగులు, యాక్టింగ్ అబ్బా చిచ్చి చేస్తున్నాడు అంతే. ఖచ్చితంగా Rajasaab సినిమా వచ్చిందంటే మాత్రం థియేటర్లు మొత్తం దద్దరిపోతాయి అంతే.
నిన్ను రానివ్వరుగా.
ఎందుకు రానిరు? టికెట్ నేను కొంటలే, నా డబ్బులతో కొంటా. టికెట్ పదివేలైనా కొంటాను.
అంటే ఇన్ని రోజులు నీ డబ్బులతో కొనలేదా నువ్వు?
కొన్నా, అవన్నీ ఏంటంటే కాదు కాదు ఉండే అవన్నీ ఏంటంటే సినిమాలన్నీ చూసా, కానీ Prabhas అన్న సినిమా నేను ఖచ్చితంగా చూస్తా. Prabhas అన్న ఏంటంటే అతను పది మందిని ప్రేమిస్తాడు, నేను కూడా అంతే. వీలైతే ప్రేమిద్దండి, పోయేది ఏముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తాడు అంతే. అందరూ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ప్రేమించండి, మీరు ప్రతి ఒక్కరు ప్రేమించండి, ప్రేమను తిరిగి పొందండి, ప్రేమను ఇచ్చేయండి, ప్రేమ కోసం చచ్చిపోండి.
అస్సలు ప్రేమించాను నేను.
చంపేస్తున్నారు మరి.
నువ్వు నువ్వు పోకుండా ఉంటే చాలు మాకు.
ఓకే
బర్త్డే విషెస్ చెప్పు భయ్యా, అదంతా వద్దు, పాయింట్కి రా.
మన యంగ్ రెబల్ స్టార్ మన Prabhas అన్నకి నలభై ఐదో పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇటు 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 అయిపోయింది, తీసేయండి మైకిల్ తీసేయండి ఇక. మధ్యలో ఇక అయిపోయింది, లేదు ఇక.
అంతేనా? ఫార్టీ ఫైవ్ ఇయర్సే కదా, నేను ఫార్టీ థర్టీ
లేదు,
ట్వంటీ ఫైవ్ దో
ఫైవ్
అయిపోయింది అయిపోయింది.
forty five or forty six.
అదే ఫార్టీ ఫైవ్ అంతేలే.
మినిమం డిగ్రీ స్టార్ కుమార్ అన్నకి తీసుకో జై.
తీసుకో తీసుకో తీసుకో.
So guys, Prabhas birthday celebrations కి అట్లా ఏంటంటే సైలెంట్ కూర్చున్నావు, ఎందుకు సైలెంట్ కూర్చున్నావు?
గొంతుకు గొంతుకున్నా కదా, గొంతుకు ఈ సరే గొంతుకులో.
ఆయి చెప్పు, ఆయి చెప్పు అన్న అన్న
నమస్కారం బాయ్, బాగున్నావా? నమస్కారం స్వామి. ఇగో ఈ గొంతుకు నాకు ఇది ఉంది కదా, ఈ ఇది నూట ఇరవై రూపాయలు టానిక్, ఇది వాయిస్ రావడానికి.
మాట్లాడు. ఇదే చెప్పు, ఇగో ఇదే చెప్పు.
నేను మెడికల్ కార్డు దగ్గు వస్తుందని తానుకోను, అది డాక్టర్ ఆలుకూర వాడుతున్నాను. ఇది ఇది వాడితే నరాలు దీని గొంతుకు ఎనభై ఎనభై అవ్వదు. ఇది వాడిది కొంచెం కొంచెం తగ్గింది ఇది.
గొంతు వాడితే బాగుందా?
మూత
అయ్యో నీ ఫ్యాన్ అయ్యప్పు.
హాయ్ హాయ్ చంటి, ఏం పేరు?
ఏం పేరు అడుగు.
నా నా పేరు చంటి కుర్రోడు నా పేరు. నీ పేరు?
మంటి కుర్రోడు.
స్వామి ఎడిటింగ్ చేసేవా? యారని పెట్టేవా చంటి కుర్రోడు?
యారా యారా సంటి కుర్రాడా అని పెట్టా. Prabhas బర్త్డే కదా, మన ఫౌజీ పోస్టర్ ఎలా ఉంది చెప్పు.
Prabhas బర్త్డే అయితే పోజీ పౌజీ పోజీ అంటే చాలా బాగుంది.
పోస్టర్ లుక్ ఉంది కదా, చూసావా ఎలా అనిపించింది?
లుక్ అయితే పులి పులిక పులిక లుక్లే, చాలా చాలా బాగుంది.
Prabhas Og టైటిల్ ఎలా ఉంది?
ఓజీ ఓజీ ఏంటి?
Og ఎవరిదో చెప్పు ఆయనకి.
ఓజీ ఎవరు? పవసారు కదా.
ఆ Prabhas.
మైండ్ ఆన్ చేస్తా.
హాయ్ చెప్పు. చంటి నీ ఫ్యాన్స్ అడుగుతున్నారు, చంటి అన్న నీ చంటి అన్న చంటి అన్న కామెడీ బాగుందని చెప్పేసి నీ ఫ్యాన్స్ అడుగుతున్నారు.
చంటి కాదు, చంటి
ఎవడు అడగలేదు అక్కడ సొల్లు.
లేదు ఇగో చంటి అన్న కామెడీ why.
కుర్రోడు.
చంటి అన్నయ్య అంట.
అలా కాదు, చంటి కుర్రోడు,
చంటి కుర్రోడు అని
ఎవరికి చంటి కుర్రోడు?
చంటి కుర్రోడు కుర్రోడు చంటి కుర్రోడు.
చెప్పాలంటమ్మా, చంటి అన్నయ్య కాదు,
యారా యారా చంటి కుర్రోడు అని అని కామెంట్ పెట్టాలి.
చంటి అన్నయ్య చంటి తమ్ముడు అని కామెంట్ చేయండి అందరూ.
అలా కాదు, చంటి కుర్రోడు అని కామెంట్ పెట్టాలి.
చంటి కుర్రోడు అని పిలవాలంట.
యారా చంటి కుర్రోడు కా అలా కాదు, చంటి కుర్రోడా చంటి చంటి కుర్ర యారా చంటి కుర్రోడా అని పిలవాలని.
చంటి తమ్ముడు చంటి అన్నయ్య. ఆ అన్నయ్య అన్నయ్య తమ్ముడు తమ్ముడు అన్నయ్య అన్నయ్య తమ్ముడు తమ్ముడు అన్నయ్య అన్నయ్య అని పిలువు.
సరే
అలా కాదబ్బా, యా యారా చంటి కుర్రోడు అని కామెంట్లు పెట్టండి ప్లీజ్.
సరే కానీ Prabhas బర్త్డే కదా ఫ్యాన్స్ కంతా
పాల డబ్బా ఏది?
పాల డబ్బా ఉంది, అది లేదు.
అది తీ మరి, అప్పుడు చంటి కుర్రోడు.
అవి రోజు పీల్చి పీల్చి బొగ్గలు అడగలిపోతున్నబ్బా.
నువ్వే లోపలికి వెళ్ళిపోయావు కానీ అయితే
అయితే ఈసారి పైనుంచి వద్దు, ఏం కాదు.
అలా కాదు, లేదు
ఉండుగానే ఏయ్ ఓయ్ ఫ్యాన్స్ కి Prabhas ఫ్యాన్స్ ఈరోజు బర్త్డే కదా, ఏంది నీ happiness?
నింపుకోదు అట్లా.
many many happy birthday Prabhas స్వామి.
happy birthday చెప్పు.
మీ Prabhas గారు మీ బర్త్డే ఎప్పుడు బాగా జరగాలని, ఎప్పుడు బర్త్డే బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్వామి పెళ్ళి పెళ్ళి పెళ్ళి
మా మినీ మినీ Prabhas
తొందరగా కూడా పెళ్లి చేసుకోండి.
Prabhas లుక్ మాత్రం Prabhas లుక్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. Prabhas లుక్ అయితే ఏ అది లుక్ పాత సినిమాలో వర్షము
పాత సినిమా వర్షము, మున్నా.
ఛత్రపతి హీరో ఎవరు? ఛత్రపతి హీరో
ప్రభాసే, ఛత్రపతి వీరు ప్రభాసే కదా, బాబాలు ప్రభాసే.
బాహుబలిలో బాహుబలి కదా హీరో?
బాబాలు Og లో Og లో పవర్ స్టార్ అవునా కదా,
Og లో ఆయన పని చేస్తా.
ఈశ్వర్ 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 మూవీలో ఈశ్వర్,
సరే ఈరో-
Prabhas Prabhas ప్రభాసే.
రాఘవేంద్రలో ఆ, అంత తెలిసినోడే నువ్వు చెట్టు కుర్రోడువా?
ఇందిరా చంటి కుర్రోడు ఆబా చంటి ఇష్టమే కానీ కాదు Ram Charan చంటి కుర్రోడు అనే పిలవాలంట.
అన్నా నీకు Prabhas cinema Prabhas cinema Prabhas cinema game changer ఇష్టమా నీకు? Prabhas సినిమా
చంటి కుర్రోని కన్ఫ్యూజ్ చేద్దాం అనుకుంటే మాత్రం నువ్వే
ఏ పౌర్ణ ఏ
చంటి కుర్రోడు.
కన్ఫ్యూజ్ అయిపోతావు.
ఏయ్ అవన్నీ వదిలిపెట్టు. పౌ- పౌర్ణమి రిలీజ్ అయింది కదా, ఏ అవన్నీ వదిలిపెట్టు. పౌ
వాడు బిగ్ బాస్ లో నాగార్జున ఎలిమినేట్ చేస్తా అన్నాడు వాడు.
మరి నేనెవరిని?
అదే తెలుసా లేదా?
అయ్యే Pawan Kalyan గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పు.
ఏ ఉండు డార్లింగ్, ఉండు డార్లింగ్.
అవునా?
ఆ,
మినీ మినీ హ్యాపీ పుట్టినరోజు పవర్ స్టార్ గారండి, హ్యాపీ బర్త్డే.
ఆ, ఉమ్.
అలా లైవ్లో నుంచి
ఏయ్ పౌర్ణమి ఈరోజు రీ రిలీజ్ అయింది, ఎలా ఉం- ఆ, బాగుందా? నువ్వు చూసా పౌర్ణమి సినిమా?
ఈ పౌర్ణమి అప్పుడు పాత సినిమా వచ్చింది కదా, అప్పుడే చూసిన, మళ్ళీ ఈ రోజు వెళ్దానుకున్నా చూడలేదు.
ఆ, ఆ, ఆ,
డబ్బులు పౌర్ణమి రేపు ఉంటుందా సినిమా?
ఎందుకు టికెట్లు ఇవ్వలేదాడు కుమార్ గాడు?
ఆ, ఉంటది.
ఉంటది ఉంటది.
రేపు రేపు ఏ ఉంటుంది?
మా చూడాలి, బుక్ my షోలో చూడాలి.
ఎక్కడుంది పౌర్ణమి?
తెల్లారులు తెల్లారులు
ఎక్కడ ఎక్కడుంది
ఏదో ఒకటి చూద్దాంలే కానీ దాంట్లో సీన్స్ నీకు బెస్ట్ సీన్స్ ఏంటి పౌర్ణమిలో?
టికెట్.
పౌర్ణమిలో? అయితే లుక్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది.
ఆ,
పాత సినిమా అంటే రక్తం రక్తం పచ్చబడుతుంటారు కదా, రక్తం ఎరుపెక్కింది, రక్తం పచ్చబడుతుంటారు కదా, ఆ రక్తం పచ్చబడుతున్నప్పుడు లాస్ట్ పగ
ఆ. చార్మి డాన్స్ చేస్తుంది, ఎవరు డాన్స్ చేస్తారు?
ఫస్ట్ త్రిష డ్యాన్స్ చేస్తుంది, త్రిష చనిపోద్ది.
త్రిషనా? ఆ, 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 యా.
ఆ త్రిశల ఆ త్రిశల ఆత్మ అది చారంలో దూరిపోద్ది, దూరిపోద్ది.
చార్మిక. ఆ.
భరతమేనకు
కొంచెం డాన్స్, కొంచెం డాన్స్.
భరతనాట్యం చేస్తున్న చంటి కుర్రోడు
పౌర్ణమిలో సాంగ్.
పౌర్ణమిలో సాంగ్.
ఈరోజు ఈరోజు Prabhas బర్త్డే స్పెషల్ కాబట్టి
నేను ఉంటగును భరతనిచ్చేనా ఏ కేశవా పౌర్ణమి ఆడుతుంది కదా కేశవ.
కేశవా
కొంచెం వెనక్కి వెళ్ళు. బాగుంది,
అలా
బాగుంది,
సీసాలు పగలగొడుతున్నాను.
సీసాలు పలగొట్టలేదురా.
ఆపండి, ఆపకూడదు.
ఆహా ఓ, ఓ, ఆహా, గంట గుండువేనా?
ఓం నమ శివాయ. ఓ
చంటి సీసాలు లేవు.
సీసా సీసాలు
తగడదా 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 తగడదా.
చేసాను మనం వేద్దాం.
అలా అలా ఎలా ఉంది?
బాగుంది.
సూపర్ సూపర్ వేసినావు చంటి. పౌర్ణమి సాంగ్ కదా ఇది.
ఇదేం సినిమా? ఇది ఎందులో పాట?
మువ్వల నవ్వు.
వచ్చిందా?
ముగ్గులో నాకు అలా సంటి కూరండి చదువు ఎవరైనా పాలు తాగుతాను, పాలు తాగుతాను, అందుకే సంటి చంటి కూరండి.
సిగరెట్ తాగుతావా? పాలు పాలు
సరే మువ్వాలన్న ఒకల
పాలు
పాల లోకులు కా లోకులు కాకలు పాలు, శ్రీముక్కు పాలు కావాలి నాకు.
ఎక్కడ
ఎవరు కావాలి? చింటి ఇప్పుడే కదరా చంటి కుర్రా నన్ను మళ్ళీ సీముకి పాలు
లోకులు కాకులు పాలు కావాలా?
కొడతారు నిన్ను.
కావాలన్నా.
అవును, మా మమ్మీ ఎవరో శ్రీముఖి
శ్రీముఖి అంటే కొడతారు అలా ఆయన పోలీసు.
మీ నాన్న ఆయన శ్రీ ఏమన్నా సంబంధం ఉందిరా వారే?
ఉంది, అక్కర సంబంధం.
సరే పవన్ సాంగ్ పాడు.
కోడి అమ్మో.
మువ్వలా నవ్వుకెల ముద్ద మందారమా, ముగ్గులో దించప గాలికే రంగులు పూసావే నయగారమా, వెలికే రంగులు పూ
ఏందన్నా ఎవరు నీ దానికోసం నా దగ్గర జీరో వేజరే ఉంటుంది. ఇందాక ఒక ఐదారు మంది వచ్చి వెళ్ళిపోయారు అంతే.
పెడతా ఉంటే అలవాటు అవుతుంది, అంతే అంత తొందర ఓపిక ఉండాలి, ఓ ఓపిక ఉండాలి,
అదే అదే ఫస్ట్ డే ఇవ్వాలి, అది ఇవాళ ఫస్ట్ డే ఇది.
కళ్ళతో చూసిందా
కానీ ఓపిక ఉండాలి, సహనం ఉండాలి.
టాబ్లెట్లు ఉన్నాయా?
అయిపోయింది. కళ్ళతో చూసిందంటే నిజం ప్రేమేగా.
అప్పుడప్పుడు లైవ్ నువ్వు మాట్లాడుతూ ఉండాలి.
ఓ మువ్వల నవ్వుకెల ముద్ద మందార గాలికే రంగులు పూసావే నయగారమా.
నేను మాట్లాడుతున్నా.
చిన్నప్పటి నుంచి ఇంతేనా నువ్వు? ఇప్పుడేనా ఇలాగే ఉన్నావా?
రేలి
చంటి ఎప్పటికీ చిన్నగానే ఉంటాడు. చిన్నప్పటి నుంచి కూడా చిన్నగానే ఉన్నావు కదా చంటి.
వేలికే రంగులు పూసావే.
ఉమ్,
ఎవరు రావాలి నాట్యమాడి కాని మళ్ళీ ఎటుగా సాగాలి పువ్వంటూ మజిలి మురళి సుడిలో ఉంటా ఉంటే మెరిసే నన్ను పాపల్లే మెరిసే నన్ను గుండెల్లో నువ్వుతా. ఎవరు చూడాలి నాట్యమాడిక నిమలి.
నేను తర్వాత మాట్లాడతా.
ఉమ్. బాగుంది. ఇంకేంది విశేషాలు? ఫేమస్ అవుతావా నువ్వు?
చంటిగాడే కదా
ఉమ్.
మెల్లగా కరగని రెండు వయసులలో చల్లగా పెదవని పలుపురాని గారాలే పంపుతున్నది ఆకాశం అరవెల్లి వేసిన
ఈరోజు Prabhas బర్త్డే స్పెషల్, అన్ని Prabhas సార్. Please subscribe my channel.
కష్టపడాలి మామ, ఏదో అట్లా కొన్ని రోజులు.
శుభవేళ. మెల్లగా కరగని రెండు వయసుల్లో సల్
బా ఆహా ఓకే ఓకే నంది నంది
సిరిసిరిలోన నా చిటపడ వింటున్న మనిసరి దాహమై మరి పిడుగులు ఉంటే సరివలని మెల్లగా కరగని రెండు వయసులలో.
డాడీని పక్కన పెట్టుకొని కింద పక్కన కూర్చొని డ్యాన్స్ చేస్తున్నా కృష్ణ. సరే సరే చంటి ఏంది నువ్వు లైవ్
చల్లగా పెదవని ఇంటి వయసు వలపురాని గారాలు పంపుతున్నది ఆక అరి వెళ్ళిన సిన శుభవేళ.
ఈ వర్షం వర్షం సాక్షిగా
వరసం సాక్షిగా కలపడే బంధం ఎప్పుడైనా ఈ వర్షం సాక్షిగా మనం కలపాలి. ఎలా ఉంది?
చంటి అనే నేను అని చెప్పు ఇప్పుడు.
ఈరోజు Prabhas బర్త్డే స్పెషల్ కాబట్టి అన్ని Prabhas చేపిస్తున్నా.
Prabhas గారిది భరత్ అనే నేను మూవీ ఉంటది కదా, చూసావా?
ఛత్రపతి డైలాగ్ చేయరా? అరే ఏ
బాహుబలి
భరత్ అనే నేను మూవీ Prabhas గారిది చూసావా?
ఛత్రపతి డై ఛత్రపతి డైలాగ్,
మూవీ మహేష్ బాబు రానా
బాహుబలి బాహుబలి
ఏ ఛత్రపతి డైలాగ్ చెప్పరా అంటే ఛత్రపతి
బాహుబలి చూసావా? Prabhas గారితో ఒక డైలాగ్ చెప్పు, సూర్యుడు అనేది.
ఏరా సూర్యుడు వచ్చి జీపెక్కు ఏంటి వస్తానండి,
Prabhas బర్త్డే స్పెషల్ కాబట్టి చంటి కుర్రోడు Prabhas ఓన్లీ Prabhas dialogues and songs పాడుతున్నాడు.
రేపు వస్తాను. ఏంటి నేను ఊరు వెళ్తానండి. వీడికి ఆవు ఆవు పులి కదా, కథ బాగా చెప్తాడు వీడు. ఆడికి కొరిగేస్తాడు, కొరిగా రౌడీ కొరిగేసి.
మళ్ళీ పడిపోయాడు.
ఇగో నువ్వు ఒక్క సూర్యుడు పిలిస్తే ఇద్దరు వచ్చారు ఇక్కడ.
ఎవరన్నా మా మామ వచ్చింది, ఎవరన్నా మా మా మామ వచ్చింది, మా అక్క వచ్చాడు, ఎవరన్నా పిల్లల్ని ఎవరన్నా కాపాడ కాపాడని చూసారా?
వీళ్ళందరూ క్లాస్మేట్స్
మీకు అందరికీ అది కథ పడుతుంది. ఎవరన్నా గీత దాటితే గీత దాటితే మిమ్మల్ని అందరినీ నరుగుతాను,
ఏంట్రా
ఏంటి వీళ్ళు క్లాస్మేట్సా క్లాస్మేట్సా వీళ్ళు?
వదలండి.
ఫ్రెండ్స్ ఆ డైలాగ్ మరిపిస్తాను వారికి.
డైలాగ్
ఎవరన్నా గే ఎవరన్నా గీత దా దాట దాటాలని చూసారా? మీకు అదే గది పడుతుంది.
లైవ్ల మీదే కొడుతున్నాడు
సూర్యుడు ఆ సూర్యుడు ఏడిపోయినవరా, పొద్దు గుడి ఏలవుతుందిరా
ఓ
సూర్యుడు.
సూర్యుడు. ఏమండి అన్న, పొద్దున్నే పిలవండి, పొద్దు పొద్దున్న ఇంటికి వచ్చి జీప్ ఎక్కమన్నాడు, అయినా సరే వదలలేదన్నా.
పిల్లోడని చూడకుండా కొట్టిండు.
ఎవరన్నా గీత ఆడితే నరికేస్తానా వీరస్వామి.
ఓకే ఓకే, ఊపిలో వచ్చిండు.
ఒరే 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 వద్దురా, ఒరే వాడిని వదిలేరా, ఒరే గీత ఆడితే చంపేస్తారు, వదిలేరా, ఒరే ఒరే వదిలేరా వదిలేరా.
Prabhas బర్త్డే కాబట్టి Prabhas డైలాగ్స్ ఫ్యాన్స్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.
నువ్వు నువ్వు అంటావు చెప్తే అర్థం కాదు, నువ్వు అను అను అను
చెప్తే అర్థం కాదరా నీకు.
చెప్తే అర్థం కదా.
చాలు చాలు.
టీలో షుగర్ చాలు అని చెప్పు.
ఛత్రపతి ఉంది, ఛత్రపతి హీరని ఆడు సెమ్ము సెమ్ము దొరుకుతుంది కదా.
ఆ,
తమ్ముడు గట్టిగా చెప్పాలి తమ్ముడు. తమ్ముడు ఊపి రావట్లా తమ్ముడు,
గొంతు బాగాలేదంట.
తమ్ముడు ఊపి రావట్లా తమ్ముడు.
విజయ గంగా
అన్నయ్య ఊపి రావట్లేదు అన్న.
డాడీ
నువ్వు నువ్వు కానీ
విజయ గంగ బిడ్డకి చెంబు బాలే దొరికింది. ఏ మహానుభావుడు పెట్టాడు ఆడు గుడ్డోడు గుడ్డోడు.
ఏ మహానుభావుడు పెట్టాడు.
విజయ్
అన్ని కవర్ చేస్తాడు.
అన్నయ్య గట్టిగా
చంటి కుర్రోడు.
మంచి నాలెడ్జ్ ఉంది వాడి దగ్గర.
దాడి దాడి నువ్వు అలా అనకూడదు.
రే పోలీసులు వస్తున్నారు అన్నయ్య.
మా డాడీ ఎప్పుడు ఎడగారు, మా డాడీ అలా అంటాడులే.
ఫ్లోలో ఉన్నాడు
అంతే అన్నయ్య.
మా డాడీ కదా
భీమష్మాపత అని చెప్పు ఇప్పుడు.
ప్రీమస్ భీమస్ సాధని.
సహానని ఏం సహాననిరా?
అన్నయ్య గట్టిగా వినపడతలా,
గట్టిగా వాయు ఇలా రాదాడి ఛత్రపతి డైలాగ్ గట్టిగానే ఇలా వచ్చేదాడి.
అవన్నీ మాకు తెలీదు అన్నయ్య. గట్టిగా గట్టిగా మరి అటు ఎందుకు అన్నయ్య?
నీ అమ్మ కాదురా మా అమ్మ.
మా డాడీ కదా
నీ అమ్మ కాదురా నా అమ్మ అంటాడు ఇప్పుడు నీకు.
నా అమ్మ అదే
చెప్పు చెప్పు డైలాగ్ చెప్పు.
బొట్టు బాగుంది డాడీ, బొట్టు భలే బొట్టు. ఆహా మా డాడీ ఎప్పుడు మా డాడీ ఎప్పుడు అలా అంటే వెనకాల పడతాడు బెదరకెట్టిన.
ఎవరు మీ డాడీ పేరేంటి?
అందుకే నేను చంటి చంటి చంటుకోరని.
మీ డాడీ పేరేంటి?
మా డాడీ బెదరకెట్టిన మా అమ్మ మమ్మీ పేరు శ్రీముఖి, అందుకే చంటి చంటుకోరని. మరి అదే మరి అలా ఉంటుంది మరి నాతో పెట్టుకుంటే. అందుకే నేను అలా గెలిచాను.
నువ్వు కానీ నువ్వు కానీ
నేను ఎవరిని ఎవరు నేను
నువ్వే గెలిచావు, చంటికురుడివి.
చంటి కుర్రోడు.
మా డాడీ అంటేనే
మీ వాళ్ళ డాడీ అంతేలే, నువ్వు అట్లా చెప్పొద్దు.
అవునా
వారి
వీడు అదా
అన్నయ్య అన్నయ్య
మా నేనేం తప్పుగా ఏం చెప్పట్లేదు మా, తప్పుగా ఏం చెప్పట్లేదుగా.
డాడీ మా మమ్మీ చెప్తే శ్రీముఖి నాన్న అన్నయ్య అంటది. మా డాడీ బెదర్ చెప్తాను. సరే సారీ, నేను ఎవరిని సంటి చంటికోరండి.
మీ పెద్ద డాడీ ఎవరు?
పెద్దడు నువ్వే కదా చిన్నడాడి.
ఏ ఏం పేరు ఈయన పేరు?
మనోడికి మనోడికి చూపించింది.
ఏం పేరు రా? వీని పేరు ఏం పేరు?
సుల్రు సుల్రు సుల్రు
అది
వానురా
బాను బాను అక్క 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 అవుద్ది.
ఏ ఫస్ట్ వీని పేరు ఏం పేరు?
సుల్రు సుల్రు పొమ్మోలి
నాకు మూడు పేర్లు పెట్టిన చంటిగాడు.
ఏమైందిరా? ఫోటో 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 మర్చిపోయినరా. అరే ఉండు, రైల్వే స్టేషన్ చూసి చూసొస్తాను.
Prabhas birthday special.
photo మర్చిపోయి ఒరే ఫోటో ఎక్కడ ఎక్కడ దొరకలేదురా.
ఇవ్వలే ఫస్ట్ వీడియో ఇది.
పోతే ఫోటో పోయినా అమ్మ దొరకదా ఏంటి?
ఏం కాదు, ఒక్కడి గంట చూసినా చాలు, గంట వన్ అవర్ అయితే.
ఏంటి బ్రో అంత మాట అనేసి?
అన్నయ్య
చెప్తాడి.
అసలు ఏంది ఇంతమంది చూస్తారు ఈడ అని.
మా నీ అమ్మ కాదురా, నీ అమ్మ కాదురా, నా అమ్మ ఒక్కడికే అమ్మ వస్స కొల్ల.
నా అమ్మ
గుండికేనా గుండికేనా?
చిన్నప్పటి నుండి ఆశ సంపద కసి ఆ కసిని పడుతున్నాను. డాడీ
వర్షం పడుతున్నా లెక్క చేయని చంటి గురుడు. అరే చంటి ఇటు వచ్చేయరా. అరే చంటి, చంటి ఇటు వచ్చావు నువ్వు, ఇటు వచ్చి అటు వెళ్ళిపోదాం, ఇటు తగులుతావు, బ్యాగ్ తీసుకొచ్చి.
ఎలా ఎలా మరి
వాడికి నీ దగ్గర నుంచి కంటెంట్ కావాలి ఈరోజు. మేము
ఇవాళ ఎట్లయినా వాడిని పిండాలి, ఇవాళ ఎట్లయినా ఆగమాగం చేయాలి, వాడిని పిండాలి.
రే రేపు నుంచి వంద రూపాయలు.
వర్షం పడుతుంది. సో గాయస్
చంటి ఆ, ఏరా చంటి కుర్రాడు అని పెడతా నేను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
అక్కడే నించుందా పద
లుక్ అయితే చేంజ్ చేసాము మనము.
అటు తడిసిపోతావు చంటి, నువ్వు ఇటు వచ్చేయి.
కృష్ణా పార్క్ దగ్గర ఉన్నాము. సో గాయస్, ఇది ప్రస్తుత పరిస్థితి. మనము
ఇక్కడ తడవలే, అటు జరుగు కొంచెం. వర్షం పడటం స్టార్ట్ అయింది మళ్ళీ.
వర్షం పడుతుంది ఫ్రెండ్స్.
అక్క అక్క
సో గాయస్, మళ్ళీ పెడతా లైవ్.
మన అక్క వచ్చింది.
Thank you, bye.
Chanti ఇంకేంటి?